సంక్రాంతి ప్లస్ గోదావరి జిల్లాలు ఈక్వల్ టు బ్లాక్‌బస్టర్ కాంబినేషన్. ఈ లెక్కలేసుకునే పండక్కి మరో పండగ సినిమా వచ్చేస్తుంది. అద్దిరిపోయే పంచులు, కాస్త ఎటకారం, అదిరిపోయే సందడి, ఇవన్నీ మిక్స్ చేసి మిక్సీలో వేసి పక్కా సంక్రాంతి సినిమాని దించేస్తున్నారు రాజుగారు. మరి ఆయన గారి అల్లరేంటో చూద్దామా?
ఓ సోగ్గాడే చిన్నినాయన, ఓ బంగార్రాజు, ఓ శతమానం భవతి ఇవన్నీ పండక్కొచ్చి రఫ్ఫాడించిన సినిమాలే. ఇప్పుడు ఇదే కోవలో వస్తున్న మరో సరదా సినిమా అనగనగా ఒక రాజు. తాజాగా ట్రైలర్ చూస్తుంటే పండగ కళ మొత్తం కనపడుతుంది. పైగా నాగార్జున ఈ చిత్రానికి వాయిస్ ఓవర్ ఇవ్వడం మరింత స్పెషల్ అట్రాక్షన్గా మారింది. కాస్త లేటుగా వస్తున్నా లేటెస్ట్గా బరిలో దిగుతున్నారు నవీన్ పొలిశెట్టి. ఈ సినిమాకు ముందు నుంచి తన మార్క్ ప్రమోషన్స్తో సంక్రాంతికి తన ప్లేస్ ఫిక్స్ చేసుకున్నారు. జనవరి 14న గట్టిగానే ఆడియన్స్ నవ్వించడానికి వస్తున్నారు రాజుగారు. ట్రైలర్ అంతా కామెడీతోనే నింపేశారు. మీనాక్షి చౌదరి ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తున్నారు.
జేఈఈ ఆస్పిరెంట్స్ కోసం మినీ జేఈఈ మాక్ టెస్ట్ జరగబోతోంది. తెలుగు రాష్ట్రాలకు చెందిన అందరూ జనవరి 11న ఈ మినీ జేఈఈ మాక్ టెస్ట్ కి రిజిస్టర్ చేసుకోండి.
జాతిరత్నాలు తర్వాత మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టిలో నటించారు నవీన్. కాకపోతే అనుష్క ఉండడంతో నవీన్కు కలిసొచ్చిందేం లేదు. అందుకే అనగనగా ఒక రాజుపై ఫోకస్ చేశారీనా. సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మించిన ఈ సినిమాకు మారి దర్శకుడు. మరి ఈ ప్రమోషన్స్, గోదావరి ఎటకారాలు ఈ సినిమాకు ఎంతవరకు హెల్ప్ అవుతాయో చూడాలి.